Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో పనస గింజల్ని మనం ఉడకపెట్టి ఎట్లా తినాలో, అలాగే రోస్ట్ చేసుకొని ఎట్లా తినాలో తెలుసుకుందాం. పనస గింజల్లో చాలా న్యూట్రియంట్ వాల్యూస్ ఉన్నాయి. డైజెషన్ ఇంప్రూవ్ చేస్తాయి. అలాగే హార్ట్ హెల్త్కి, విజన్ హెల్త్కి, బోన్ హెల్త్కి, బ్లడ్ హెల్త్కి కూడా చాలా ఉపయోగపడతాయి ఈ పనస గింజలు. పనస పండు మనం ఎలాగ తింటామో, పనస పండు తిన్న తర్వాత ఈ సీడ్స్ని మనం పారేయకుండా వాటిని ఎట్లా ఉపయోగించాలో తెలుసుకుందాం. పనస పండులోన ఇట్లా సీడ్స్ మనం తీసి సపరేట్ చేసుకొని వాటిని స్టోర్ చేసుకోవచ్చు. స్టోర్ చేసుకొని మనం వాడుకోవచ్చు. ఇది ఫ్రూట్, ఇది ఇలా తినేయవచ్చు. గింజల్ని మనం రకరకాల స్నాక్స్ తయారు చేయడానికి యూస్ చేసుకోవచ్చు. ఎన్నో రకాలుగా తినచ్చు. క్యాన్సర్ నిరోధక శక్తి కూడా ఉందని ఈ మధ్య అధ్యయనాల్లో తెలిసింది. కానీ కొన్ని మెడిసిన్స్ తీసుకున్న వాళ్ళు పనస గింజలు వాడకపోవడమే మంచిదని కూడా చెప్తున్నారు. కాబట్టి తెలుసుకొని తింటే మంచిది. ఇలా ఇవన్నీ కూడా మనం కలెక్ట్ చేసి వాడుకోవాలి. ఇట్లా ఉంటాయి సీడ్స్. ఇలా కుక్కర్ తీసుకొని అందులో మనకి కావాల్సినన్ని ఈ పనస గింజలు వేసుకొని కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకొని మనం కుక్కర్లో ఉడకపెట్టుకోవాలి. ఒక 4-5 విజిల్స్ పెట్టుకుంటే బాగుంటుంది. సాల్ట్ ఎక్కువ వేయకుండా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసిన తర్వాత మూత పెట్టి విజిల్స్ పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసి ఈ పనస గింజల్ని పైన ఈ తొక్క ఉంటుంది కదండి, పైన అది తీసి తినాలి. సన్నగా ఉంటుంది పైన లేయరు, తీసేసి డైరెక్ట్గా తినేయడమే. సాల్ట్ వేసాం కాబట్టి కొద్దిగా ఆ సాల్ట్ టేస్ట్ చాలా బాగుంటాయి. ఇట్లా పైన పొర తీసి ఆ వైట్గా ఉన్నది తినాలి, పైన ఉన్న సన్నగా ఉన్నది తీసేయాలి. వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాం.
ఇప్పుడు పనస గింజలు ఎట్లా వేపాలో తెలుసుకుందాం. చాలా ఈజీ అండి. మనం ఇట్లా ఫస్ట్ ఈ పనస గింజల్ని తడిగా ఉండకూడదు, డ్రైగా ఉండాలి. ఇట్లా పైన కొద్దిగా లైట్గా ఇట్లా ప్రెస్ చేసినట్టు కొడితే అది కొంచెం బ్రేక్ అవుతుంది. ఎప్పుడు కూడా పైన ఉన్న తొక్క పీల్ ఉంటుంది కదండి, అది బ్రేక్ అయ్యి ఉండాలి. లేదంటే మనం వేపినప్పుడు అది పగిలి ఎగురుతుంటాయి. అందుకే మనం ఇట్లా జస్ట్ ఇట్లా కొడితే కనుక లోన కూడా మనం వేపినప్పుడు చక్కగా ఉడుకుతుంది. ఇట్లా అన్నీ కూడా ఇలా కొట్టి జస్ట్ కొద్దిగా అన్నమాట పగిలినట్టుగా అంటే చాలు. ఇట్లా ప్రెస్ చేసినట్టు కొట్టి రెడీ చేసుకోవాలన్నీ. ఇప్పుడు ఇవన్నీ రెడీ అయ్యాయి కాబట్టి మనం వీటిని రోస్ట్ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి ఏదన్నా ఐరన్ కానీ ఇట్లా ఏదన్నా సరే గట్టిది ఏదన్నా పెట్టి అది వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్న పనస గింజలు వేసి ఫస్ట్ కొద్దిగా హైలో వేపి తర్వాత సిమ్ పెట్టి మనం అది వేపుతుంటే ఒక 5 to 7 మినిట్స్లో అవి వేగిపోతాయి. ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇవి కాస్త వేగాయి. ఇట్లా మనకి ఇంత రోస్ట్ అయిపోవాలి. మీరు మధ్యలో కావాలంటే చెక్ చేసుకోవచ్చు. చిన్న పీస్ ఏదన్నా తీసి ఇదిగోండి ఇట్లా బ్రేక్ అయిపోయింది కూడా చూసారా. చిన్న పీస్ తీసి మీకు ఉడికిందో లేదో కూడా చూడండి. పైన కొంచెం క్రిస్పీగా గట్టిగా ఉంటుంది, లోన సాఫ్ట్గా ఉంటుంది, చాలా Tasty గా ఉంటుందండి. ఇవన్నీ బాగా రోస్ట్ అయిపోయి స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. Roasted Jackfruit Seeds కూడా రెడీ అయిపోయి. తినేటప్పుడు మనం పైన ఉన్న లేయర్ తీసి తినాలి. ఈ పైన ఉంటుంది కదండి బ్రౌన్, వైట్ అండ్ బ్రౌన్ కూడా, రెండు కూడా తీసి తినాలి. వైట్ పార్ట్ తినాలి.
చాలా Healthy, చాలా ఈజీగా, Tasty గా పనస గింజలతో మనం రెండు రకాల స్నాక్స్ లాంటివి తయారు చేసుకొని తినచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నప్పుడు ఎందుకు మనం సీడ్స్ పారేయాలి, ఇట్లాగా చేసుకొని తినచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.